నరేంద్ర మోడీ అలాగే Pawan కళ్యాణ్, ఆయన ప్రధానమంత్రి, ఈయన డిప్యూటీ సీఎం ఆంధ్రప్రదేశ్కి. వీళ్ళిద్దరూ కనుక పూనుకుంటే ఖచ్చితంగా ఒక అతిపెద్ద ఇష్యూ ఆంధ్రప్రదేశ్లో సాల్వ్ అవుతుందా? అదే రైతులు భూములు ఇవ్వడానికి నిరాకరిస్తున్న నేపథ్యంలో వీళ్ళిద్దరూ సైలెంట్గా ఉంటే Chandrababu నాయుడు గారికి అదొక సవాల్ అవుతుంది. అలాగని చెప్పి Pawan కళ్యాణ్ గారు రైతులకు ప్రత్యేకంగా హామీ ఇవ్వట్లేదు, కానీ ఇండైరెక్ట్గా చెప్తున్నారు, మళ్ళీ మేమే అధికారంలోకి వస్తాం, Jagan రానివ్వం, Jagan ఎలా వస్తాడో చూస్తాం అంటున్నారు. అంతే తప్ప మీరు ధైర్యంగా భూములు ఇచ్చేయండి ప్రభుత్వానికి, జగన్మోహన్ రెడ్డి రాడు, మేమే అధికారంలోకి వస్తాం, ఒకవేళ మేము రాని పక్షంలో మీ భూములు మేము వెనక్కి వచ్చేలాగా ఒక చట్టం చేస్తాం, ఒక జీవో చేస్తాం, ఇలాగేమన్నా హామీ ఇస్తే అటు ప్రధాని నరేంద్ర మోడీ కానీ, అంటే భారతీయ జనతా పార్టీ తరఫున, ఇటు Pawan కళ్యాణ్ గారు కానీ ఇస్తే ఖచ్చితంగా కాస్తంత రిలీఫ్ అవుతుంది Chandrababu నాయుడు గారికి, భూ సమీకరణ అనేది ఈజీగా జరుగుతుందట. కానీ అది చేయట్లేదు, సైలెంట్గా ఉంటున్నారు. అంటే ఒక రకంగా ఈ విషయంలో నరేంద్ర మోడీ, Pawan కళ్యాణ్ ఇద్దరు కూడా బాబు గారికి ఒక సవాల్ అయితే విసిరేశారు. అంటే సవాల్ అంటే ఏంటి, వాళ్ళు ఆయనకి ఒక ఛాలెంజ్ అనమాట. ఇది ఎలా ఒప్పిస్తారు, ఎలా మెప్పిస్తారు, రైతుల నుంచి ఎలా భూములు తీసుకొని రాజధాని ఎలా పూర్తి చేస్తారు, ఇది ఖచ్చితంగా అతిపెద్ద సవాలే. అది ఎలా నెగ్గుకొస్తారు అనేది చూడాలి. వాళ్ళిద్దరూ మరి సహకరిస్తారా లేదా ఈ విషయంలో అనేది కూడా వేచి చూడాల్సిన అంశం.